ఆరోహణ దినపు ఆరాధన కొరకు ఆశీర్వాదకరమైన సమయం వచ్చి ఉన్నది.
축복된 성천일 예배 시간이 다가왔습니다. 오늘 하나님의 능력의 도구 기도라는 주제를 가지고 우리가 하나님 말씀 상고해 보도록 하겠습니다.
ఈరోజు రండి, దేవుని శక్తి యొక్క సాధనము ప్రార్థన అనే పేరు గల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
오늘은 2000년 전 예수 그리스도께서 감람산에서 성천하시는 그 성천을 기념하는 성천일 절기가 되겠습니다.
ఈరోజు మనం యేసుక్రీస్తు ఒలీవల కొండ నుండి ఆరోహణ మగుటను జ్ఞాపకముంచుకుంటాము. 2000 సంవత్సరాల క్రితం ఆయన తన శిష్యులకు తన చివరి బోధనను వదిలి వెళ్ళారు.
2000년 전 예수님께서 감람산에서 성천하시면서 제자들에게 사마리아 땅끝까지 내 증인이 되어달라는 마지막 당부의 말씀을 남기시고 하늘로 성천에 올리우셨습니다.
సమరయ మరియు భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉండుడి.
제자들은 이런 일이 결단코 사람의 힘으로서 다 할 수 있는 일이 아니라는 사실을 알았기에 하나님의 능력을 덧입기를 원했습니다.
మానవ శక్తి ద్వారా ఆ కార్యము నెరవేరబడదని శిష్యులు తెలుసుకొని దేవుని యొక్క శక్తిని పొందాలని కోరుకున్నారు.
하나님의 능력을 덧입는 가장 중요한 수단과
దేవుని శక్తిని పొందుకొనుటకు అత్యంత ముఖ్యమైన పద్ధతి అనగా ప్రార్థన.
기도였습니다.
ఈ విధంగా ప్రతి ఒక్కరూ 10 రోజుల పాటుగా దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ మార్కు మేడగదిలో ప్రోగయ్యారు.
그래서 모두가 마가의 다락방에 모여서 열흘간 완전히 하나님께 또 기도를 올리는 그 길을 먼저 선택하고 그 후에 사마리아와 땅끝까지 복음을 전파하는 그 일에 모두가 다 나설 것을 각오한 이러한 역사를 우리가 또 지금 2000년 전 사도시대의 그 역사 속에서 확인해 볼 수가 있겠습니다.
తర్వాత వారు సమరయ మరియు భూదిగంతముల వరకు సువార్తను ప్రకటించాలని నిశ్చయించుకున్నారు. ఈ సంఘటన అపోస్తుల యుగంలో జరిగింది.
자, 그렇다면 이 기도는 하나님의 능력을 부르는 유일한 하나의 도구가 된다라고 볼 수가 있겠습니다.
అయితే ప్రార్థన అనునది మనం దేవుని శక్తిని పిలిచే ఒక సాధనము. ప్రార్థన లేకుండా సువార్త కార్యము నెరవేరబడదని తెలిసి
기도 없이는 결단코 사람의 어떤 능으로서 이룰 수 있는 하나님의 복음의 역사가 아니라는 것을 누구보다 다들 잘 알았기에 모두가 기도에 전념했습니다.
వారు తమంతట తాము ప్రార్థనకు అంకితమయ్యారు.
하나님 도우심이 없이, 하나님의 어떤 성령의 힘이 없이는 결단코 사마리아와 땅끝까지 이 복음이 다 전해질 수 없다는 것, 누구보다 제자들이 너무나도 잘 알고 있었고, 오늘날 이 시대 우리도 이 복음이 사마리아와 땅끝까지 또 전파되려면 반드시 하나님의 능력과 하나님의 역사하심이 계셔야 된다는 사실은 누구보다 잘 알고 있습니다.
పరిశుద్ధాత్మ యొక్క శక్తి లేకుండా ఈ సువార్త సమరయ మరియు భూదిగంతముల వరకు ఎన్నటికీ ప్రకటించబడనేరదని శిష్యులకు తెలుసు. ఈ యుగంలో మన విషయంలోనూ అలాగే ఉంటుంది. ఈ సువార్త సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించబడుటకు దేవుని యొక్క శక్తి ఉండవలెను.
그래서
కాబట్టి ఆరోహణ దినము నుండి పెంతెకోస్తు దినం వరకు వారు దేవుని యొక్క శక్తిని పొందుకొనుటకు చాలా హృదయపూర్వకంగా ప్రార్థించారు.
오순절까지 이들은 참으로 열심히 기도를 드렸습니다. 하나님의 능력을 덧입기 위해서 말이죠. 오늘 이 성천일이라는 이 절기를 통해서 하나님께서 은혜롭게 기도할 수 있는 기도의 장을 열어주시고, 기도의 역사 없이는 승리의 역사가 없다는 것을 우리에게 또 기도의 가르침을 통해서 충분히 또 보여주신 가운데 있습니다.
ఈరోజు మనం ఆచరిస్తున్న ఆరోహణ దినం ద్వారా దేవుడు మన కొరకు సానుకూలంగా ప్రార్థించే మార్గాన్ని తెరిచారు. తన బోధనల ద్వారా ప్రార్థన లేకుండా విజయం లేదని దేవుడు మనకు చూపించారు.
రండి, మనం కలిసి అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం వద్దకు మల్లుదాం.
사도행전 1장을 같이 해주시기 바랍니다.
అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 6వ వచనం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించెదవా అని ఆయనను అడగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు.
사도행전 1장 6절입니다. 저희가 모였을 때 주께 묻자와 가로되 주께서 이스라엘 나라를 회복하실 때이리까 하니, 가라사대 때와 기한은 아버지께서 자기의 권한에 두셨으니 너희의 알 바가 아니라 오직 성령이 너희에게 임하시면 너희가 권능을 받고 예루살렘과 온 유대와 사마리아와 땅 끝까지 이르러 내 증인이 되리라 하시니, 이 말씀을 마치시고 저희 보는 데서 어디로 가시니 구름이 저를 거두어 올라가셨더라.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైయుందురని వారితో చెప్పెను. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను. ఆయన వెళ్ళుచుండగా వారు ఆకాశం వైపు తేరిచూచుచుండిరి.
올라가실 때 제자들이 자세히 하늘을 쳐다보고 있는데 흰옷 입은 두 사람이 저희 곁에 서서 가로되 갈릴리 사람들아, 어찌하여 서서 하늘을 쳐다보느냐?
ఇదిగో, తెల్లని వస్త్రములు ధరించుకొనిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలిచి, గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి.
너희 가운데서 하늘로 옮김으신 이 예수는 하늘로 가심을 보는 그대로 오시리라 하더라.
ఇది ఆయన పరలోకానికి ఆరోహణమైన దృశ్యము.
여기까지가 이제 지금 승천하신 장면 12절입니다.
12వ వచనము.
제자들이 감람원이라 하신 산으로부터 예루살렘에 돌아오니 이 산은 예루살렘에 가까워 안식일에 가기에 알맞은 들어가 저희가 다락에 올라가니 베드로, 요한, 야고보, 안드레와 빌립, 도마와 바돌로매, 마태와 및 알패오의 아들 야고보, 셀로데, 시몬, 야고보의 아들 유다가 살로디에서 여자들과 예수의 모친 마리아와 예수의 아버지와 더불어 마음을 같이하여 전혀 기도에 힘씁니다.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి. ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవతగినంత సమీపమున ఉన్నది. వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జొలేతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు. వీరందరును వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏకమనస్సుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
여기에 무엇을 힘썼다고요?
వారు ఏమి చేశారు?
이제 승천하신 그날로부터 시작해서 모두가 기도에 아주 힘을 썼습니다.
యేసు పరలోకానికి ఆరోహణమైన దినము నుండి ప్రారంభించి ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ప్రార్థించారు.
왜냐하면 하늘로부터 날리시는 하나님께로부터 허락하시는 약속의 그 성령이 우리에게 내려질 것이라는 것을 예수님께서 친히 가르쳐 주셨기 때문에 그 말씀에 의지해서 모두가 기도에 힘썼습니다.
అదెందుకనగా పరిశుద్ధాత్మ త్వరలోనే వారిపైకి దిగివచ్చునని యేసు స్వయంగా వారికి బోధించారు. ఈ విధంగా ఆయన వాక్యములపై ఆధారపడుతూ ప్రతి ఒక్కరూ హృదయపూర్వకంగా ప్రార్థించారు. 15వ వచనము.
15절입니다.
ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లనెను.
모인 무리의 수가 120명이나 되더라 하였습니다. 그래서 오순절까지 열심히 또 기도한 결과 오순절날 기름부은 성령을 흡족하게 받게 됨으로 말미암아서 베드로의 설교와 더불어서 사도시대의 전도의 그 서막이 이제 오르기 시작했습니다.
పెంతెకోస్తు దినం వరకు హృదయపూర్వకంగా ప్రార్థించిన ఫలితంగా పేతురు యొక్క ఉపదేశంతో అపోస్తుల యుగం యొక్క ప్రారంభాన్ని సూచిస్తూ వారు తొలకరి వర్షపు పరిశుద్ధాత్మను పొందుకున్నారు.
그 이전까지만 하더라도 초대교회 예수 그리스도를 올바르게 믿고 진실로 따랐던 무리들은 마가의 다락방에 모인 120명 정도밖에 안 되는 이런 정도의 성도의 규모라고 이렇게 볼 수가 있습니다.
దీనికి ముందు యేసుక్రీస్తును విశ్వసించి ఆయనను వెంబడించిన వారు దాదాపు 120 మంది ఉండెను. వారు మార్కు మేడగదిలో ప్రోగయ్యారు. ఏమైనా పెంతెకోస్తు దినమందు 3000 ప్రజలు మారుమనసు పొంది దేవుని చేతులలోకి తిరిగి వెళ్ళారు.
오순절 그날 하루에 3,000명이 넘는 다 사람들이 회개하고 하나님 품으로 돌아가는 활짝이 이런 복음의 문이 열리기 시작했던 것입니다.
మరియు సువార్త యొక్క తలుపు విశాలంగా తెరవబడెను.
그래서 기도는 하나님의 능력을 불러들이는 하나의 어떤 도구가 되고 하나의 어떤 수단이 된다는
కావున ప్రార్థన అనునది మనం దేవుని శక్తిని అడిగే ఒక సాధనమని పరిశుద్ధ గ్రంథం ద్వారా నిర్ధారించుకుందాం.
우리가 오늘 한번 확인해보는 시간을 갖도록 하겠습니다.
రండి మార్కు 9వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
마가복음 9장 열어보도록 합시다.
రండి మార్కు 9వ అధ్యాయము 28వ వచనంలో దేవుని వాక్యాన్ని చూద్దాం.
하나님 말씀 마가복음 9장
ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి.
집에 들어가시며 제자들이 조용히 여짜오되 우리는 어찌하여 능히 그 귀신을 쫓아내지 못하였나이까?
అందుకాయన, ప్రార్థన వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను.
이르시되 기도 외에 다른 것으로는 이런 유가 나갈 수 없느니라 하시니라. 마가복음 9장의 이 장면은 여러분들이 또 너무나도 잘 아시는 그러한 장면입니다.
మార్కు 9వ అధ్యాయంలోని దృశ్యము మనందరికీ బాగా తెలిసిన దృశ్యము.
그 귀신 들린 자의 아버지가 와서 자기 자식의 귀신을 내쫓아달라는 그런 간절한 어떤 그 탄원이 있었고, 제자들은 그렇게 물리쳐 보았지만 물리칠 수가 없었습니다.
దయ్యము పట్టిన బాలుని తండ్రి వచ్చి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని శిష్యులను అడిగెను. కాని వారు అలా చేయలేకపోయారు. చివరకు మార్కు గ్రంథం 9వ అధ్యాయంలో నమోదు చేయబడినట్లుగా యేసు దయ్యమును వెళ్ళగొట్టారు.
그래서 결국 예수님께 와서 예수님께 물리쳐 주시는 그 장면이 마가복음 9장에 기록되어 있는데요. 그 제자들이 귀신을 쫓아내는 능력도 자신들은 다 받았는데 못했습니까?
తర్వాత శిష్యులు యేసును ఏకాంతంగా, మేమెందుకు దానిని వెళ్ళగొట్టలేకపోతిమి అని అడిగారు.
하고 예수님께 조용히 여쭤보니까 예수님의 대답이 기도 외에는 이런 어떤 결단코 나갈 수 없다.
అందుకాయన, ప్రార్థన వలననే ఇది సాధ్యము అని వారితో చెప్పెను.
예수님이 기도하라는 바로 그러한 내용 아니겠습니까?
యేసుక్రీస్తు వారిని హృదయపూర్వకంగా ప్రార్థించవలెనని చెప్పాలని కోరలేదా?
기도의 능력으로 이런 역사가 일어날 수 없다라는 이 사실을 제자들에게 또 알려주셨습니다.
అటువంటి అద్భుతాలు ప్రార్థన ద్వారా మాత్రమే జరుగునని ఆయన తన శిష్యులను మేల్కొల్పారు. అలాగే రండి ఏలియా గురించి ఆలోచిద్దాం.
또 엘리야 당시의 그 역사를 우리가 보더라도 엘리야가 갈멜 산상에서 아세라를 숭배하는
కర్మేలు పర్వతంపై బయలుదేవతను మరియు అషేరా దేవిని ఆరాధించే 850 మంది అబద్ధ ప్రవక్తలను అతడు ఎదుర్కొన్నాడు.
이 이세벨의 상에서 먹던 제사장 850인과 대결을 했을 때 그 갈멜 산상에 승리를 거두기 위해서 역시 먼저 제단을 하나님께 기도부터 드렸습니다.
ఆ సమయంలో అతను మొదట బలిపీఠాన్ని ఏర్పాటు చేసి దేవునికి ప్రార్థనలు అర్పించాడు.
이 백성으로 하여금 하나님이 신이시라는 사실을 모두가 또 알 수 있도록 그렇게 허락해 주십시오.
దయచేసి ఈ ప్రజలను మీరే నిజమైన దేవుడని గ్రహించేలా అనుమతించండి.
이 갈멜 산상에서 거짓 선지자 850인과 대결을
ఏలియా కర్మేలు పర్వతంపై 850 మంది అబద్ధ ప్రవక్తలను ఎదుర్కొన్నప్పుడు
그 기도의 능력으로 말미암아서 하나님께서 그 엘리야에게 승리할 수 있는 이 같은 어떤 영광의 축복을 허락해 주시고, 결국 아세라의 그 선지자와 이세벨의 상에서 먹던 거짓 선지자 850명 다 물리칠 수 있는 이런 놀라운 어떤 그 권능의 역사를 또 일으켜 주셨던 것입니다.
ప్రార్థన యొక్క శక్తి ద్వారా బయలుదేవత మరియు అషేరా దేవి యొక్క 850 మంది అబద్ధ ప్రవక్తలను ఓడించి దేవుని శక్తిని కనపరిచేలా చేస్తూ దేవుడు అతనికి విజయాన్ని అనుగ్రహించారు.
어느 시대에나 하나님께서는 항상 기도를 통해서 능력이 역사되도록 이 기도라는 이런 영적 도구를 우리에게 주셨습니다.
ప్రతి యుగంలో దేవుడు మనకు ప్రార్థన అనబడే ఆత్మీక పరికరమును సమకూర్చారు. దాని ద్వారా దేవుని యొక్క శక్తి సంక్రియం చేయబడగలదు.
그래서 오늘로부터 시작해서 오순절까지는 초대교회의 행적을 따라서 여러분들도 절기의 규칙에 따라서 조석으로 여러 가지 기도를
ఈ రోజు నుండి పెంతెకోస్తు దినం వరకు తొలినాటి సంఘమును వెంబడిస్తూ 10 రోజుల పాటు తెల్లవారుజాము మరియు సాయంకాలమందు మనం దేవునికి ప్రార్థనలు అర్పిస్తాము.
전 세계 시온이 건설될 수 있도록 우리가 하나님께 기도를 열심히 해야 되겠죠.
ప్రపంచమంతటా సీయోను స్థాపించబడలాగున మనం దేవునికి ప్రార్థించవలెను. దేవుని యొక్క సువార్త అన్ని దేశాలలో ప్రకటించబడినట్లుగా మీరు శ్రద్ధగా ప్రార్థించవలెనని నేను మిమ్మల్ని అడుగుచున్నాను.
전 세계 모든 나라에서 하나님의 복음 소식이 전해질 수 있도록 열심히 또 기도해 주시기를 부탁드리겠습니다. 그런 가운데 시온이 세계 모든 곳에 세워지도록 기도해 주시고, 여러분 개인의 신앙을 위해서도 또 기도하시고, 또 우리 교회를 위해서도 기도하시고, 지역 공동체를 위해서도 열심히 또 기도해 주신다면 그 기도의 힘은 결단코 사라지지 않습니다.
అంతేకాకుండా దయచేసి మన సీయోను ప్రపంచమంతటా స్థాపించబడాలని మరియు మీ వ్యక్తిగత విశ్వాసం కొరకు కూడా ప్రార్థించండి. మీరు సంఘం కొరకు మరియు మీ గ్రూపు మరియు యూనిట్ కొరకు కూడా శ్రద్ధగా ప్రార్థించినప్పుడు మీ ప్రార్థన యొక్క శక్తి ఎన్నటికీ అదృశ్యం కాదు. మన ప్రార్థనలు ధూపముగా మారి దేవుని వద్దకు తీసుకెళ్లబడునని విశ్వసిస్తూ
한번 올려진 그 기도는 향연이 되어서 하나님께 올려간다는 이 사실을 믿고 새벽 또 저녁에 기도를 또 가져주시면 감사하겠습니다.
రండి, తెల్లవారుజాము మరియు సాయంకాలమందు శ్రద్ధగా ప్రార్థిద్దాం.
기도 외에는 이런 일이 나갈 수 없다라고 예수님께서 분명하게 또 말씀을 주셨기 때문에 기도에 대한 믿음을 우리 모든 시온의 자녀들이 하나씩도 가져야 되리라 믿습니다.
యేసు ప్రార్థన వలననే ఈ విధమైనది సాధ్యము అని చెప్పినందున సీయోను పిల్లలందరూ ప్రార్థనయందు విశ్వాసం కలిగి ఉండవలెనని నేను నమ్ముచున్నాను. రండి, ప్రార్థన గురించి యేసు మనకేమి సూచించారో మరియు ప్రార్థన ఎటువంటి ఫలితాలను తెచ్చునో చూద్దాం.
예수님께서는 이 기도에 대해서 어떻게 하라고 하셨는지, 기도는 어떤 결과를 가져오게 하는 힘이 있는지 마태복음 7장에서 답을 한번 찾아보도록 하겠습니다.
రండి, మత్తయి 7వ అధ్యాయంలో సమాధానమును కనుగొందాం. రండి, మత్తయి 7వ అధ్యాయము 7వ వచనం చూద్దాం.
마태복음 7장 7절의 말씀
7వ అధ్యాయము 7వ వచనంలో యేసు ఇలా చెప్పారు,
7장 7절의 말씀 보시면 구하라 그러면 너희에게 주실 것이요, 찾으라 그러면 찾을 것이요, 문을 두드리라 그러면 너희에게 열릴 것이라 하고 했습니다.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
7장 7절에 주신 말씀을 보니까 구하라는 말씀과 찾으라는 말씀과 두드리라는 이 말씀을 주셨습니다.
మత్తయి 7వ అధ్యాయం 7వ వచనంలో యేసు మనల్ని ఏమి చేయమని సెలవిచ్చారు? యేసు అడుగుడి, వెదకుడి మరియు తట్టుడి అని సెలవిచ్చారు.
이 세 내용이 다 동일하게 뭘 하라는 뜻입니까?
ఇది ఏమి సూచిస్తుంది? మనం ప్రార్థించవలెనని దీని యొక్క అర్థం కాదా?
기도하라는 도 아니겠습니까? 예, 기도로 구하라, 기도로 찾을 것이고 기도로 문을 두드리라 하고 했습니다.
మనం ప్రార్థన ద్వారా అడగవలెను, వెతకవలెను మరియు తట్టవలెను. ఇలా చేయడం ద్వారా ఎటువంటి ఫలితం వచ్చును?
그렇게 됐을 때 어떤 결과가 나온다고 했죠? 8절의 말씀.
8వ వచనము, అడుగు ప్రతి వాడును, అడిగే ప్రతి ఒక్కరికి ఏమి జరుగుతుంది?
구하는 이마다 어떻게 한다고요? 얻을 것이요, 찾는 이가 찾을 것이요, 두드리는 이에게 열릴 것이라 하고 했습니다.
పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఆయన అది ఖచ్చితంగా జరుగునని చెప్పి క్లుప్తమైన వివరణను జత చేశారు.
반드시 그렇게 된다라고 하시면서 덧붙여서 확실한 설명을 하나 해주셨습니다.
రండి, 9వ వచనం చూద్దాం.
9절의 말씀 보시면 너희 중에 누가 아들이 떡을 달라 하면 돌을 주며 생선을 달라 하면 뱀을 줄 사람이 있겠느냐.
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా?
మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును.
너희가 악한 좋은 것으로 자식에게 줄 줄 알거든 하물며 하늘에 계신 너희 아버지께서 구하는 자에게 좋은 것으로 주시지 않겠느냐.
మనం దేవుని మహిమ కొరకు, దేవుని రాజ్యం కొరకు మరియు సువార్త కొరకు అడుగునప్పుడు ఆయన మనకు మంచి విషయాలను అనుగ్రహించరా?
우리가 하나님의 그 영광을 위해서, 하나님 나라를 위해서 정말 위해서 구하는데 그때 좋은 것으로 주시지 않으시겠느냐.
ఈ విధంగా యేసు సమాధానమును ఇచ్చారు.
이렇게 예수님께서 말씀하셨습니다. 구하고 찾고 두드리고, 구하는 사람마다 다 얻게 될 것이고 찾는 이들이 다 찾게 될 것이고 두드리는 이에게는 닫혀있던 것이 다 열려진 바 될 것이다.
అడుగుడి, వెదకుడి, తట్టుడి. అడుగు ప్రతి వాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును. ఇలా చెప్పడం ద్వారా మార్కు 9వ అధ్యాయంతో పాటు మత్తయి 7వ అధ్యాయంలో
이렇게 분명하게 일깨워 주시면서 기도에 대한 중요성을 마가복음 9장에 이어서 또 마태복음 7장에서도 동일하게 이렇게 다시 한번 설명해 주셨습니다.
ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను ఆయన మనకు గుర్తు చేశారు. రండి, మార్కు 11వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
마가복음 11장으로 넘어가겠습니다.
తొలినాటి సంఘము 10 రోజుల పాటుగా ఎందుకు చాలా హృదయపూర్వకంగా ప్రార్థించెను?
초대교회 성도들은 열흘간 왜 많은 사랑방에서 참 열심히 기도했을까? 무엇을 얻기 위해서?
వారు ఏమి పొందుటకు ప్రయత్నించారు?
결국 구하고 또 찾고 두드리고 보니까 하나님께서 하루에 3,000명이나 되는 많은 영혼들이 회개할 수 있는 그런 은혜의 그 역사를 또 일으켜 주셨던 2000년 전 역사를 또 기억할 수 있습니다.
చివరకు అడిగి, వెదకి, తట్టడం ద్వారా ఒక్క రోజులో 3000 మంది మారు మనసు పొందారు. రండి, 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఈ అద్భుతాన్ని గుర్తు చేసుకుందాం. రండి, మార్కు 11వ అధ్యాయము 22వ వచనాన్ని చూద్దాం.
마가복음 11장 22절의 말씀 함께 보도록 하겠습니다.
11వ అధ్యాయము 22వ వచనం.
11장 22절입니다.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి.
예수께서 대답하여 저들에게 이르시되 하나님을 믿으라. 내가 진실로 너희에게 이르노니 누구든지 이 산더러 이르며 바다에 던지우라 하고 그 말하는 것이 이룰 줄 마음에 의심치 아니하면 그대로 되리라.
ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ప్రతి ఒక్కరూ ఇలా జరుగునని మీరు నమ్మగలరా?
이렇게 된다는 걸 믿어지십니까?
ఈ లోకంలో జరుగుచున్న సమస్త విషయాల గురించే మీరు తలంచినట్లయితే నమ్మటం కష్టంగా ఉంటుంది.
아직도 이 세상에 나타나고 있는 현상만을 전부인 양 이렇게 생각하게 되면 믿기워지지가 않아요.
మూడవ డైమెన్షన్ లోకంలో నమ్మశక్యం కానిది నాలుగవ లేదా ఐదవ డైమెన్షన్ లోకంలో సులభంగా నెరవేరబడుతుందని మనకు చూపించే వీడియో లేదా ఇది దేవుడు సులభంగా చేయగల కార్యమైనప్పటికీ మనం విశ్వసించని కారణంగా ఏ స్విచ్లు పనిచేయవు.
3차원 세계에서 도저히 믿기워지지 않는 그런 상황, 4차원 세계나 5차원 세계에서는 아주 쉽게 아주 간단하게 이루어진다는 그 사실을 우리에게 또 알려준 영상물이 있었지 않습니까? 하나님께서는 능히 쉽게 할 수 있는 것인데도 불구하고 그렇게 안 믿으니까 모든 어떤 스위치가 작용이 지금 되지 않고 있습니다.
రండి, 24వ వచనం చూద్దాం.
24절의 말씀 보시면 그러므로 내가 너희에게 말하노니 무엇이든지 기도하거든 구하는 것은 어떤 줄로 믿어야 된다고요?
అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి. మనమేమి నమ్మవలెను?
받은 줄로 믿으라.
పొందియున్నామని. అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
그리하면 너희에게 그대로 될 것이다 하고 했습니다.
దీనిని దేవుడు మనకు ముందే వాగ్దానం చేశారు.
하나님께서 이렇게 약속해 놓으셨는데 여러분, 하나님 안에서 올바르게 정의롭고 또 거룩한 참된 어떤 내용은 무엇이든지 다 구해 놓으십시오.
ప్రతి ఒక్కరూ దయచేసి దేవుని యందు న్యాయమైన, పరిశుద్ధమైన మరియు నిజమైన విషయాలన్నింటినీ అడగండి మరియు వెదకండి.
అప్పుడు దేవుడు ఖచ్చితంగా సమస్తమును నెరవేర్చును.
그러면 우리 하나님께서는 반드시 그대로 다 이루어 주신다라고 하셨습니다.
కొన్ని ప్రార్థనలకు త్వరగా సమాధానం ఇవ్వబడును మరియు కొన్నింటికి ఒక సంవత్సరం లేదా 10 ఏళ్ల తర్వాత సమాధానం ఇవ్వబడును.
바로 빠른 시일 내에 이루어지는 기도의 응답도 있을 것이고 1년 만에 이루어지는 기도의 응답도 있을 것이고 또 10년 뒤에 이루어지는 기도의 응답도 있을 것이고
మన ప్రార్థన యొక్క విషయాల ప్రకారంగా
그 기도의 어떤 내용에 따라서 하나님께서 우리 유익을 위해서 우리에게 가장 적합한 그 순간과 그 시간에 우리가 올렸던 그 기도의 내용을 반드시 다 이루어 주실 것인데 이 약속을 우리가 믿고서 하루하루 기도를 드려야 되겠습니다.
దేవుడు మన ప్రయోజనం కొరకు అత్యంత సముచితమైన క్షణంలో మరియు సమయంలో మనం ప్రార్థించిన ప్రతి దాన్ని నెరవేరుస్తారు. మరియు ప్రార్థించేటప్పుడు ఈ వాగ్దానాన్ని మనం తప్పక విశ్వసించవలెను.
뭐 기도 아무리 어려워도 하나님께서 내 기도를 좀 안 들어주시는 것 같아 이렇게 생각하시면 우리 하나님을 거짓말하는 마찬가지가 되는 것입니다.
నేను ఎంతగా ప్రార్థించినను దేవుడు నా ప్రార్థనలను వినరు. ఈ విధంగా ఆలోచించడం దేవుడిని అబద్ధికునిగా మారుస్తుంది. ఇది ఇక్కడ ఏమి చెప్తుంది?
여기 뭐라고 했습니까?
ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి.
기도하고 구하는 것을 받을 줄로 믿으라. 예. 하나님 앞에 올려진 하나님께서 이 기도에 대해서 이와 확실하게 보장을 하셨습니다.
అది దేవుని ఎదుట అర్పించబడిన ప్రార్థన. ప్రార్థనకు సంబంధించి దేవుడు అటువంటి ఖచ్చితమైన హామీని ఇచ్చారు.
너희가 구하면 반드시 얻게 될 것이다.
అడుగుడి మీకు ఇయ్యబడును,
찾으면 찾게 될 것이다.
వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
두드리면 열리게 될 것이다. 하나님께서 약속하시고 보증하신 내용입니다.
దేవుడు వాగ్దానం చేసినది ఇదే.
예.
ఇందు కారణంగా శిష్యులకు ప్రార్థన అవసరము.
그래서 사마리아 땅끝까지 내 증인이 되어달라 하신 하나님의 그 위대하신 그 모든 사명을 온전하게 수행할 수 있는 그러한 어떤 위치에 서기 위해서 기도가 필요했던 것입니다.
తద్వారా వారు దేవుని యొక్క గొప్ప కార్యమును చేపట్టగలరు. సమరయ మరియు భూదిగంతముల వరకు నాకు సాక్షులయుండుడి. హృదయపూర్వక ప్రార్థనల ద్వారా వారు దయచేసి అటువంటి కార్యమును చేయుటకు మాకు శక్తిని ఇవ్వండి, దయచేసి మాకు జ్ఞానమును మరియు విశ్వాసమును అనుగ్రహించండి అని అడిగారు.
기도를 통해서 그런 일을 하게 할 수 있도록 능력을 주십시오. 하나님의 지혜를 주십시오. 믿음을 주십시오. 하나님의 권능을 주십시오.
దయచేసి మాకు దేవుని యొక్క శక్తిని ఇవ్వండి.
마귀를 이기시고 악한 유혹에 빠지지 않는 그러한 하나님의 그 선지자들 되게 해주시고 일꾼이 되게 해주십시오.
దయచేసి శోధనల్లో పడిపోకుండా అపవాదిని జయించగలిగే ప్రవక్తలుగా మరియు పరిచారకులుగా మారేలా మాకు సహాయం చేయండి. 10 రోజుల పాటు వారు మార్కు మేడగదిలో ప్రార్థించారు.
열흘 동안 각자가 마가의 다락방에서 열심히 있는 기도로서 그 시간들을 보내게 되었던 것입니다. 오순절날이 되니까 그 능력을 받고 그 영적인 아주 큰 어떤 은혜를 받고 그때부터 폭발하기 시작하지 않습니까?
అప్పుడు పెంతెకోస్తు దినము వచ్చినప్పుడు అలాంటి శక్తి పొందబడెను మరియు ఆ క్షణం నుండి గొప్ప ఆత్మిక కార్యాలు జరిగెను.
정말 참 폭포수 같은 하나님의 은혜와 은총이 그때부터 많은 사람들의 마음에 감동을 이제 주기 시작하는 겁니다.
అప్పటి నుండి జలపాతం లాంటి దేవుని కృప వారిపైకి వచ్చి ప్రజల హృదయాలను తాకెను.
기도를 건성건성 하지 마시고 온전한 이 기도는 하나님께서 사랑으로 반드시 그 이루어 주신다는 사실을 믿으셔야 됩니다.
కాబట్టి అర్ధ హృదయంతో ప్రార్థించక దేవుడు ఖచ్చితంగా ప్రార్థనలన్నింటినీ నెరవేరుస్తారని నమ్మండి. కొన్ని ప్రార్థనలకు త్వరగా సమాధానం ఇవ్వబడటం, మరికొన్ని కొంత సమయం తర్వాత నెరవేరబడటం మన సొంత ఆశీర్వాదాల కోసమే.
우리 축복을 위해서 빨리 이루어 주시는 기도도 있고 또 늦춰서 이루어 주시는 그 기도도 있을 줄 믿습니다. 그 기도가 하나님 안에서 합당할 때 반드시 다 들어주시고 다 응답해 주신다는 사실을 우리가 확신해야 될 줄 믿습니다.
మన ప్రార్థనలు దేవుని దృష్టిలో తగినది అయినట్లయితే ఆయన ఖచ్చితంగా వాటినంతా అనుగ్రహించునని మనం విశ్వసించవలెను. దీనికి సంబంధించి యేసు విశ్వాసం యొక్క అనేక ఇతర మాదిరిలతో పాటుగా ప్రార్థన యొక్క మాదిరిని చూపించారు.
그래서 예수님께서도 우리에게 많은 어떤 신앙적인 본을 보여주시는 가운데 기도의 본도 함께 보여주신 장면을 마가복음 1장에서 찾아보도록 하겠습니다.
రండి మార్కు 1వ అధ్యాయం వద్దకు వెళ్దాం.
마가복음
మార్కు 1వ అధ్యాయము.
మార్కు 1వ అధ్యాయము 35వ వచనంలో ఇలా వ్రాయబడెను.
마가복음 1장 35절의 말씀 보시면 새벽 오히려 일어나니 예수께서 일어나 나가 산적한 곳으로 가사 거기서 기도하시더니 시몬과 그와 함께 있는 자들이 예수의 뒤를 따라가 만나서 가로되 모든 사람이 주를 찾나이다 이르시되 우리가 다른 가까운 마을들로 가자.
ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. సీమోనును అతనితో కూడా నున్నవారును ఆయనను వెదుకుచూ వెళ్ళి ఆయనను కనుగొని, అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే గదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను.
거기서도 전도하리니 내가 이를 위하여 왔노라 하시니 이에 온 갈릴리에 다니시니라 하였습니다.
ఆయన గలిలయయందంతటా. ఈ విధంగా
예수님의 하루의 그 일과는 새벽부터 이와 같이 진행이 되십니다.
యేసు దినచర్య తెల్లవారుజాము నుండి ప్రారంభమైనది.
여러분들도 이 세상을 살아가면서
మీరు ఈ లోకంలో జీవిస్తుండగా మీకు శక్తి కొరతగా ఉన్నప్పుడు ఎలా భావిస్తారు?
때로는 에너지가 좀 부족할 때 어떤 느낌이 듭니까? 하루가 좀 고단하고 힘들고
ఆ దినము కొంచెం కష్టంగా ఉందని మరియు ప్రేరణ లోపించిందని మీరు భావించరా?
뭔가 좀 일할 수 있는 의욕이 또 덜 생길 때가 많지 않습니까?
ప్రతి ఒక్కరూ ప్రార్థన అనున్నది ఆత్మిక శక్తిని తీసుకువచ్చే దేవుని యొక్క శక్తి.
여러분, 이 기도는 영적인 에너지를 갖다 몰아주는 하나님의 어떤 권능이라고 볼 수 있겠습니다. 그래서 우리가 진실한 기도로 내가 받고 싶은 하늘의 축복을 날마다 기도해서 쌓아놓으십시오.
కాబట్టి రండి ప్రతిరోజు ప్రార్థిద్దాం మరియు పరలోకపు ఆశీర్వాదాలను ప్రోగు చేసుకుందాం.
사마리아 땅끝까지 이 복음이
సువార్త సమరయ మరియు భూదిగంతముల వరకు ప్రకటించబడిన తరువాత
이 땅에 다 전파되고 나면 천국 가서 그 사이에 있는 기도의 소원대로 내 모습이 그렇게 변화를 입고 또 하나님께서 바라시고 원하시는 완성품에 이렇게 되어져 있구나 하는 사실을 알게 되어야 될 날들이 반드시 올 것이니까 말이죠.
దేవుడు కోరిన విధంగా మనం పరిపూర్ణంగా మారామని గ్రహించి మనం పేర్చుకున్న ప్రార్థనలను బట్టి మనంతట మనం రూపాంతరం చెందామని తెలుసుకుంటాము.
예, 하나님께서 기도하면 받을 줄로 다 믿으라고 하셨기 때문에
దేవుడు మీరు ప్రార్థించినప్పుడు మీరు దానిని పొంది ఉన్నారని నమ్ముడి అని చెప్పినందున రండి ఇతరులకు ప్రయోజనం చేకూర్చే ప్రార్థనలను, నీతివంతమైన ప్రార్థనలను, దేవుని రాజ్యమును మరియు సువార్త గురించిన ప్రార్థనలను అర్పిద్దాం.
가급적 은혜로운 기도, 또 덕을 끼치는 기도, 또 의를 위한 기도, 하나님 나라를 위한 기도, 천국 복음을 위한 기도, 또 내 자신의 신앙을 위한 기도,
దయచేసి మీ విశ్వాసం కొరకు, సంఘం కొరకు, మీ బృందం మరియు యూనిట్ కొరకు కూడా ప్రార్థించండి.
교회를 위한 기도, 또 지역과 구역 식구들을 위한 기도 많이 많이 해놓으십시오. 그렇게 하면 오늘의 그 기도가 하늘에 또 상달되어서 또 쌓여있게 내일의 기도가 또 하늘에 상달되어서 쌓이게 되고 이제 그것이 한꺼번에 또 폭발하게 된다면 매일같이 하루에 3,000명 베드로가 기도를
ప్రార్థనలు పరలోకానికి అందించబడును మరియు ఈరోజు మరియు రేపు పేరుకుపోతుంది. అప్పుడు ఒకనాడు ఆ ప్రార్థనలు పేలిపోయి ప్రతిరోజు 3000 ఫలాలు ఫలించబడగలవు. దేవుడు ఒక్క రోజులో 3000 ప్రజల హృదయాలను తెరవడం చూసినట్లయితే పేతురు బాగా ప్రార్థించి ఉంటారు.
하루에 3,000명을 열어주는 말이죠.
ఇది ఖచ్చితంగా జరుగునని మీరు విశ్వసించవలెను.
반드시 그렇게 된다는 사실을 믿으셔야 되겠고, 예수님께서도 기도의 그 본을 이런 새벽부터 영적인 그 힘과 에너지를 흡수하시고 그렇게 해서 하루의 복음의 그 일과를 진행하신 환경을 오늘에 이렇게 보여주신 것을 바라볼 때 우리에게 있어서도 영적인 어떤 힘이 기도를 통해서 우리에게 또 주어진다는 것, 이거 꼭 명심을 하시고 열심히 또 기도에 힘쓸 수 있도록 이번 또 성천일로부터 오순절까지의 기도 주간이 되었으면 좋겠습니다.
వేకువజాము నుండి ఆత్మిక శక్తిని గ్రహించి రోజువారి సువార్త కార్యమును కొనసాగించుచు యేసు ప్రార్థన యొక్క మాదిరిని చూపించడం మనం చూడవచ్చు. మనకు కూడా ఆత్మిక బలమంతా ప్రార్థన ద్వారా ఇవ్వబడుతుంది. దయచేసి దీన్ని గుర్తుంచుకొని ప్రార్థనా వారంలో హృదయపూర్వక ప్రార్థనలు అర్పించండి. అటువంటి శక్తివంతమైన కార్యము ప్రార్థన ద్వారా నెరవేరబడగలదు.
그러한 기도의 능력과 역사가 있기 때문에 하나님께서 우리를 얼마나 사랑하십니까?
దేవుడు మనలను ఎంతగా ప్రేమిస్తారు! ఆయన మనలను మరణం వరకు ప్రేమిస్తారు.
우리를 죽기까지 사랑하시고 자기 자신보다도 더 우리를 아끼시고 사랑하시는 하나님께서 기도에 대해서는 이런 어떤 자세를 견지하라고 했습니다.
తనకంటే ఎక్కువగా మనల్ని ప్రేమించే దేవుడు ప్రార్థనతో ఈ వైఖరిని కొనసాగించవలెనని సెలవిస్తున్నారు.
데살로니가전서 5장
రండి, 1వ తెస్సలోనికయుల గ్రంథం 5వ అధ్యాయం వద్దకు మల్లుదాం. రండి, మొదటి తెస్సలోనికయులు 5వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం.
데살로니가전서 5장 15절의 말씀 함께 보겠습니다.
ఎవడునూ కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
삼가 누가 누구에게든지 악으로 악을 갚지 말고 오직 이웃에 대하든지 모든 사람을 대하든지 항상 선을 쫓아 항상 기뻐하라.
మీరు ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
그리고 기도는 어떻게 얼마나 하라고 했습니까?
మనం ఎలా ప్రార్థించవలెను?
쉬지 말고 기도하라고 했습니다.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
예. 기도는 우리 영혼에 힘을 주는 에너지입니다.
ప్రార్థన మన ఆత్మలకు శక్తిని ఇస్తుంది. మనం నిరంతరంగా ఆ శక్తిని పొందుకోవలెను.
그 에너지를 계속해서 공급받을 수 있는 우리가 되어야 되죠. 그 에너지가 떨어지게 되면 우리는 어떤 입장이 됩니까?
మన శక్తి అయిపోయినప్పుడు మనకేమి జరుగుతుంది? మన భౌతిక శరీరాలు అలసిపోయి నీరసించిపోవును.
육체라 할지라도 쓰러지고 피곤해지게 되고 무기력해지게 되고 말이죠. 영적인 상태도 마찬가지입니다.
మన ఆత్మ విషయంలో కూడా అలాగే ఉంటుంది.
기도는 하나님과 우리 사이를 연결시켜주는 에너지라고 보시면 되겠습니다.
ప్రార్థనలను మనం దేవునితో అనుసంధానించే శక్తిగా పరిగణించండి. ఇందుకారణంగా దేవుడు ఆ శక్తి ఒక్క క్షణం కూడా నశించిపోవాలని కోరుకోరు.
그렇기 때문에 그 에너지가 잠시라도 빠져나가는 것 하나님께서 바라시지 않습니다.
అందుకనే ఆయన మనల్ని ఎడతెగక ప్రార్థించవలెనని సెలవిచ్చారు.
그렇기 때문에 쉬지 말고 기도하라.
చిన్న పనులను చేసినా, పెద్ద ప్రాజెక్టులు చేసినా, ముఖ్యమైన పనులు చేసినా,
작은 일을 할 때든 큰 일을 할 때든 또 중요한 일을 할 때든 조금 덜 중요한 일을 할 때든 가리지 말고 항상 기도 속에서 하루의 그 생애를 보낼 수 있는 이런 여러분과 제가 되신다면 2000년 전 베드로에게 하루에 3000명 이와 같은 은혜로운 영예로운 맺히지 했던 것 같아 이런 어떤 내용이 오늘날 이 시대 우리에게도 하나님께서 하루에 3,000명 아니라 3만 명, 30만 명이라도 다 허락하시는 거 아니겠습니까?
తక్కువ ప్రాముఖ్యత లేని కార్యకలాపాలు చేసినా, రండి మనం ప్రతిరోజు ప్రార్థనలో జీవిద్దాం. మనమలా చేసినప్పుడు పేతురు ఒక్క రోజులో 3000 అందమైన ఫలాలను ఫలించినట్లుగా దేవుడు మనల్ని ఒక్క రోజులో 30,000 లేదా 3 లక్షల ఫలాలను కూడా అనుమతించును. అటువంటి అద్భుతమైన కార్యమును ఆయన మనకు అనుమతించారా? ఆయన ఏదో ఒక సమయంలో మన ప్రార్థనలు పేలిపోయేలా చేయును.
어느 순간 주십니다.
కాబట్టి శ్రద్ధగా ప్రార్థించండి మరియు వాటిని పేర్చుకుంటూ ఉండండి.
열심히 기도해서 자꾸 쌓아놓으십시오.
మనం ప్రార్థించిన సమస్తమును పొందుకున్నామని మనం విశ్వసించవలెను.
기도하는 것을 다 받은 줄로 믿고 기도할 수 있는 여러분과 제가 꼭 되시기 바랍니다.
మనకు కష్టం కలిగించుటకు ఎడతెగక ప్రార్థించవలెనని దేవుడు మనల్ని అడగరు.
쉬지 말고 기도하라고 하신 이 내용은 우리 하나님께서 우리를 힘들게 하기 위해서 하시는 것이 아니고 우리를 아끼시고 사랑하시기 위해서 영적인 에너지가 기도를 통해서 주어지게 된다는 것, 이걸 항상 또 느끼시라는 뜻에서 쉬지 말고 열심히 기도하라고 이렇게 주셨습니다.
దేవుడు మనల్ని ఎడతెగక ప్రార్థించేలా మేల్కొల్పారు. ఎందుకనగా ప్రార్థన ద్వారా ఇవ్వబడిన ఆత్మిక శక్తిని మనం ఎల్లప్పుడూ అనుభూతి చెందాలని ఆయన కోరుకుంటున్నారు. ఇదంతా ఎందుకనగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నారు. తొలినాటి సంఘం యొక్క విశ్వాసపు పితరులు మరియు పరిశుద్ధులు ప్రార్థించినప్పుడు అద్భుతమైన విషయాలు జరగలేదా?
그래서 믿음의 조상들 또 초대교회 성도들 기도할 때마다 반드시 어떤 놀라운 역사들이 일어나지 않습니까?
కర్మేలు పర్వతం యొక్క చరిత్ర గురించి ఆలోచించండి.
갈멜산의 역사도 그래했고 예수 그리스도 골고다에 가시기 전에 유월절 그 밤에 열심히 또 기도하심으로 말미암아서 인류를 대속하면서 속량하시는 위대한 어떤 역사를 이뤄내시지 않습니까?
అలాగే యేసుక్రీస్తు పస్కా రాత్రి హృదయపూర్వకంగా ప్రార్థించారు. అలా చేయడం ద్వారా మానవాళిని విమోచించే గొప్ప కార్యమును ఆయన నెరవేర్చలేదా?
뭐든지 역사가 일어날 때에는 기도의 권능이 반드시 또 선행되었다는 사실만을 잊지 않는 여러분과 제가 꼭 되시기를 부탁드리겠습니다.
ఏదైనా గొప్ప సంఘటనకు ముందు ప్రార్థన యొక్క శక్తి ఉంటుందనే విషయం ఎన్నడూ మర్చిపోవద్దని మిమ్మల్ని అడుగుచున్నాను. కేవలం నమ్మండి అని చెప్పిన తరువాత దేవుడు మన ప్రార్థనలకు సమాధానం ఇవ్వటంలో విఫలం కారు.
믿어주시고 무조건 그렇게 믿어갖고 책임을 실패하시는 분은 아니라는 것입니다.
ఆయన సమస్త మానవాళికి స్పష్టమైన వాగ్దానమును చేశారు.
모든 인생들에게 분명히 약속을 했습니다. 너희가 기도는 이미 응답을 받을 줄로 믿어라.
ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి. మన దురాశ పట్ల తప్పుగా మళ్లించబడిన లేదా మన సొంత కోరికలలో మునిగిపోయేలా చేసే ప్రార్థనలను దేవుడు నిరాకరిస్తారు.
자기 개인 욕심에 치우치고 아니면 정욕에 서리고 잘못된 어떤 그 기도는 하나님께서 거절하신다라고 하셨으니까 하나님 뜻 가운데서 합당히 누릴 수 있는 그런 또 기도 주간이 또 되기를 부탁드리겠습니다.
కాబట్టి ఈ ప్రార్థనా వారము దేవుని చిత్తానికి అనుగుణంగా ప్రార్థించుటకు అంకితం కావాలని నేను అడుగుచున్నాను.
하나님의 능력의 기도, 그리고 기도는 우리 영혼의 에너지,
దేవుని శక్తి యొక్క సాధనము అనగా ప్రార్థన. ప్రార్థన మన ఆత్మ యొక్క శక్తి కూడా.
그 기도가 끊어져 버리게 된다면 그 영혼은 에너지가 없는 그런 육체하고 다를 바가 없습니다.
ప్రార్థన నిలిపివేయబడినట్లయితే ఆత్మ శక్తి లేని శరీరానికి భిన్నంగా ఉండదు. అది ఏ శక్తిని కనపరచలేదు.
아무런 힘을 쓸 수가 없습니다. 기도가 대단히 필요한 상황이기 때문에 열흘 동안 기도의 역사를 통해서 대한민국 더 나아가서 전 세계까지 사마리아 땅까지 모든 사람들의 마음이 움직여지게 되고 시온으로 또 돌아오게 되고 죄사함 얻고 함께 회개해서 천국 돌아갈 수 있는 영광의 대역사가 일어날 수 있도록 하나님께 또 간절히 간절히 기도드리면서 여러분과 제가 되기를 부탁드리면서 이상 이것으로 마치도록 하겠습니다.
ప్రార్థన యొక్క గొప్ప అవసరం ఉన్నందున 10 రోజుల పాటు ప్రార్థనా వారంలో రండి హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం. తద్వారా ప్రపంచంలోని ప్రజలందరి హృదయాలు కదిలించబడును మరియు ప్రజలందరూ సీయోనుకు తిరిగి వెళ్ళి మారుమనసు పొంది క్షమాపణ పొందుకొనెదరు మరియు పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్ళెదరు. మన హృదయపూర్వక ప్రార్థనల ద్వారా ఈ గొప్ప అద్భుతం జరుగుతుందని ఆశిస్తూ నేను ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.